తెలుగు సినిమా ఇండస్ట్రీలో నాగార్జునకున్నన్ని లింకులు, అక్రమ సంబంధాలు ఎవరికీ లేవు. అలాగే తమిళ ఇండస్ట్రీలో కూడా ఒక హీరో ఉన్నాడు, చిన్న నాగార్జున. ఆయన పేరు సిద్ధార్థ. ఇప్పుడు ఆ సిద్ధార్థ ప్రేమ లీలలేంటో చూద్దాం. సిద్ధార్థకి 23 ఇయర్స్ ఉన్నప్పుడే ఒక వీరవనితతో పెళ్లి జరిగింది. తర్వాత ఆమెతో సంవత్సరం తర్వాత ఒక పిల్లకాయ పుట్టాడు. పుట్టిన తర్వాత శృతి హాసన్కే గూటం కొట్టాడు. ఆమెతో సినిమాలు చేస్తూ ఆమెతో లివింగ్ రిలేషన్లో ఉన్నాడు. ఆహా నటరాజా, నన్ను పెళ్లి చేసుకున్న ఒక బాబును కానీ నువ్వు వేరే కమల్ హాసన్ కూతురుతో నువ్వు గూటం కొడతావా అని మొదటి భార్య డైవర్స్ అడిగింది. సరే, శృతి హాసన్ నాకు తోడుగా ఉంది కదా అని ఆమెకు విడాకులు ఇచ్చాడు. అప్పుడు శృతి హాసన్, నీకు ఆల్రెడీ పెళ్ళై బాబున్నాడా, తూచి క్యాన్సిల్ అని శృతి హాసన్ బ్రేకప్ చెప్పేసింది. తర్వాత అయ్యో నా బతుకు ఒంటరి అయిపోయిందే అని ఆలోచించిన సిద్ధార్థ గారు ఏం చేశారు, రంగదే బసంతి అని హిందీలో ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో నటించిన సోహా అలీ ఖాన్. సోహా అలీ ఖాన్ అంటే ఎవరు? సైఫ్ అలీ ఖాన్ చెల్లెలు, బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ చెల్లెలు. ఈమెతో గూటం కొట్టాడు. ఈమెతో గూటం కొట్టి అన్నీ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకా పెళ్లి చేసుకుందామా నటరాని అని అడిగినప్పుడు ఈమెకి సైఫ్ అలీ ఖాన్ సపోర్ట్ ఈలే. ఎందుకంటే ఆడు హిందూ, మనం మరకలం, వద్దు అని చెప్పింది. అప్పుడు సోహా అలీ ఖాన్, సిద్ధు సిద్ధు ఇలా మా అన్నయ్యకి ఇష్టం లేదు, మా అమ్మకి ఇష్టం లేదు, ఇది క్యాన్సెల్ అని చెప్పాడు. నువ్వు లేకపోతే నాకేంటి అని చెప్పి సమంతను పట్టుకున్నాడు. సమంతతో దాదాపుగా 5 ఏళ్ళు గూటం కొట్టుకున్నారు ఇద్దరు. సమంతతో దాదాపుగా 5 ఏళ్ళు అయిన తర్వాత సిద్ధార్థకి పాత ఫ్రెండ్ ఎవరో కాలేజీ ఫ్రెండు ఆమె పరిచయం అయింది. అప్పటికి 5 ఏళ్ళు అయింది కదా సమంతతో, బోరు కొట్టేసింది. ఏముంది దాని దగ్గర ఎముకలు తప్ప ఏం లేవు అనుకున్నాడేమో. పాత ఫ్రెండ్తో కలిసి పబ్బులు గట్రా తిరుగుతున్నాడు. ఇది తెలిసిన సమంత, ఏ పోరా నువ్వు లేకపోతే నాకెవరు లేరా, నేను ఉండంగా నువ్వు వేరే వాళ్ళ దాంతో తిరుగుతావా అని ఏం చేసింది, సమంత బ్రేకప్ చెప్పింది. సమంత బ్రేకప్ చెప్పి నాగ్యాన్ని తగులుకుంది. నాగ్యాంతో దొబ్బులాట అయింది, అది వేరే విషయం, అది పక్కన పెడదాం. తర్వాత సిద్ధార్థ వాళ్ళ పాత ఫ్రెండ్ని కలుసుకుంది కదా, అప్పుడు ఆ పాత ఫ్రెండ్ ఏం చేసింది, నీకు సోహా అలీ ఖాన్తో రిలేషన్షిప్ ఉంది, ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, మళ్ళీ శృతి హాసన్తో అయిపోయింది, మళ్ళీ సమంత అనే ఒక ఆమెతో ప్రేమ గుట్టం కొట్టావు, మళ్ళీ ఇప్పుడు నేను కావాల్సి వచ్చింది నా బట్ట కాకి అని ఆమె కూడా బ్రేకప్ చెప్పింది. ఆమె కూడా బ్రేకప్ చెప్పిన తర్వాత మళ్ళీ మొన్న వనపర్తిలో రీసెంట్గా మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకున్నాడు, అదితి రావు. మళ్ళీ ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇదే అనమాట. నెక్స్ట్ ఎపిసోడ్లో నాగార్జున ఎంతమంది గూటం కొట్టాడో చెప్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ బటన్ నొక్కండి, ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, ముందుగా మీరే చూడొచ్చు వీడియో పెట్టగానే. Thank you.